పోలింగ్ రోజు గొడవ పడతారా?
చేస్తాను.
రోడ్ల మీద పడి కొట్టుకోవటం ఏంటండి? పొద్దున ఒకసారి జరిగింది, సాయంత్రం జరిగింది. ఇప్పుడు వేరే వాళ్ళ మీద
స్కెచ్ చేశాను.
పార్టీ ఆఫీస్ పెట్టద్దు, ఇదంతా చూపించే రైట్ మనకి లేదు. గొడవైంది కదా, ఎవరు మీరు మీరే కొట్టుకున్నారా?
మేము కాదులే సార్, మామూలుగా రెండు పార్టీల వాళ్ళు.
వాళ్ళకి చెప్పాలి మీరందరూ, ఇట్లా గొడవలు పడకూడదు, ఏదైనా ఉంటే పోలీస్ కంప్లైంట్. 3 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని చూపించారు, అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇంకా బాగుండాల్సింది మీరే. అందరూ ప్రశాంతంగా ఉండి చక్కగా వచ్చి ఓటేసుకొని వెళ్ళాలి మే 13వ తారీఖున. అప్పటిదాకా కూడా మే 13 దాకా కూడా ప్రశాంతంగా ఉండటం, మీ పార్టీకి మీరు సపోర్ట్ చేసుకోండి, వేరే వాళ్ళు వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే వాళ్ళని కూడా గౌరవించండి. మన హక్కు కావాల్సిన వాళ్ళకి మీరు ఓటేసుకొని ప్రశాంతంగా ఇళ్ళకి వెళ్ళిపోవాలి. కొంచెం వయసులో పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కుర్రాళ్ళకి వాళ్ళకి చెప్పాలి గొడవ పడకుండా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఊళ్ళో మిగతా వాళ్ళు ఉంటారు కదా, మీ ఇరుగు పొరుగు వాళ్ళు, ఎస్పీ గారు వచ్చారు, ఈ మాట చెప్పారు, మేమందరం ప్రశాంతంగా ఉంటామని మాట ఇచ్చామని అందరికీ చెప్పాలి.